హాయ్ అండి, welcome back to our channel PR Kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి జూలై 9వ తారీఖు బుధవారం రోజు వ్లాగ్ అనమాట. నేను ఈ వ్లాగు ఇంట్రో ఇచ్చేసరికి టైం వచ్చేసి 9:30 అయితే అయిందండి. మార్నింగ్ అంతా కూడా ఫుల్ బిజీ బిజీగా అయితే ఉండి వ్లాగ్ అయితే స్టార్ట్ చేయలేదు. ఇంక ఈరోజు ఇప్పుడు వ్లాగ్ అయితే స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే కనుక, నెక్స్ట్ డే అంటే జూలై 10వ తారీఖు గురువారం నుంచి అయితే మా మహిగన్ని స్కూల్కి పంపించేది అయితే ఉందన్నమాట. ఇంక అందుకని చెప్పేసి దానికంటే ముందు నేను ఎలా ప్రిపరేషన్ అంతే స్టార్ట్ చేసుకుంటానని చెప్పేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా చూడండి, నైట్ అయితే అయిపోయింది. అందరూ కూడా ఇంట్లో వాళ్ళందరూ కూడా తినేసి అయితే పడుకున్నారనమాట. ఇంక ఈ టైంకి అయితే వ్లాగ్ అయితే నేనైతే స్టార్ట్ చేశాను. ఇంకా ఫస్ట్ అయితే మా మైగాన్ని అయితే ఫాస్ట్గా అయితే పడుకోబెట్టేశానండి. బయటకంతా వెళ్ళొచ్చిన తర్వాత వాడికైతే అన్నం తినిపించేసి ఇంకా అయితే పడుకోబెట్టేశాను. నాకు ఫుల్ టెన్షన్ అనమాట. నేను స్కూల్ అడ్మిషన్కి అయితే వెళ్ళిన తర్వాత మేడం అయితే మీరు నెక్స్ట్ డేనే తీసుకొచ్చేయండి మేడం అని అయితే చెప్పారు. నేను జూలై 9th అయితే వెళ్తే మీరు నెక్స్ట్ డే తీసుకొచ్చేయండి అని అయితే చెప్పారనమాట. ఇంకా నెక్స్ట్ డేనే ఇంకా మార్నింగే షాపింగ్ అంతా ఫినిష్ చేశాను. వాడికి కావాల్సిన అన్నీ కూడా తీసుకొచ్చాను అనమాట. ఇంకా తీసుకొచ్చినవన్నీ కూడా బ్యాగ్లోంచి అయితే కూడా తీయలేదండి. ఇంకా చూడండి, వాడికి కావాల్సిన స్నాక్స్ బాక్స్, అలాగే లంచ్ బాక్స్, లంచ్ బ్యాగు, అలాగే వాటర్ బాటిల్ ఇవన్నీ కూడా ఫ్రెష్గా అయితే వెళ్ళి తీసుకుని వచ్చాను. ఇంక ఇవన్నీ కూడా ఒకసారి కూడా వాష్ చేయలేదనమాట. ఇంక వాష్ చేసేసి అయితే పక్కకు ఉంచానండి. ఇంక ఇక్కడ బాటిల్ కూడా వాష్ చేసేసి అయితే బోర్లించేసి ఒక పక్కకైతే ఉంచానమాట. మా అమ్మాయి గారు అయితే పడుకున్నాడు అప్పటికి. ఇంక ఇవన్నీ అయితే కడిగేసి ఒక పక్కకైతే పెట్టేశాను. ఇంక నెక్స్ట్ డేకి టిఫిన్ కూడా ఏమీ లేదనమాట. మా అమ్మాయి గారికి అయితే అడిగాను, ఏం కావాలమ్మా నీకు టిఫిన్ అని చెప్పేసి అడిగితే వాడు ఇడ్లీ అని చెప్పేశాడు అనమాట. ఇంక అందుకని చెప్పేసి ఇంక ఇడ్లీకి అయితే అన్నీ రెడీ అయితే చేసేసుకున్నాను. ఇక్కడ రవ్వ, అలాగే ఇడ్లీ బ్యాటరు, సారీ ఇడ్లీ పిండి ఇదంతా కూడా తీసి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా వాష్ అయితే తీసేసి మూత అయితే పెట్టేసి పక్కన పెట్టేసి అయితే నేను కూడా వెళ్ళిపోయి అయితే పడుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ చూడండి నా మొహం ఎలా ఉందో. మా అమ్మాయి గారు స్కూల్కి వెళ్తాడు అనే ఆనందంలో నాకు నైట్ అంతా కూడా నిద్ర అయితే పట్టలేదనమాట. ఆనందం ఒక పక్క, అలాగే బాధ ఇంకొక పక్క అనమాట. అప్పుడే వీడిని స్కూల్కి పంపించాలా, మొన్నే కదా 4 వచ్చాయని చెప్పేసి ఇంకొక పక్క అనమాట. అలాగే ఆలోచించుకుంటూ నాకైతే 11:30 వరకు అయితే నిద్ర పట్టలేదండి. మళ్ళీ మార్నింగే 5కి అంతా అలా అయితే అలారం పెట్టుకున్నాను. ఫస్ట్ డే స్కూల్ కదా, లేట్గా తీసుకెళ్ళకూడదని చెప్పేసి అయితే ఫాస్ట్గానే లేచానమాట. ఇంకెక్కడ అది చెప్తున్నాను, మా అమ్మాయి గారు స్కూల్కి వెళ్తాడు ఎలాగా ఏంటని చెప్పేసి అయితే చెప్తున్నాను. నేను ఈ ఇంట్రో ఇచ్చేసరికి బ్రష్ కూడా చేసుకోలేదండి. జస్ట్ అలానే నా ఫేస్లో ఉన్న ఆ హ్యాపీనెస్ అంతా మీకు తెలియాలని చెప్పేసి ఇంకా అలానే మీకు ముందుకైతే వచ్చానమాట. కెమెరా అంతా ఆన్ చేసి అయితే చెప్తున్నాను. ఇక్కడ ఏం చెప్తున్నానంటే మా మైగాని అసలు ఫస్ట్ ఏ స్కూల్కి పంపించలేదు, అంగన్వాడికి కూడా తీసుకెళ్ళలేదనమాట. ఒక్కసారి 2-3 సార్లు అయితే తీసుకెళ్దామని ట్రై చేశాను, కానీ వాడు అంగన్వాడీలో కూడా ఉండలేదండి.
ఇంకా చిన్నప్పటి నుంచి మా దగ్గరే అలవాటు అయిపోయాడు అనమాట. నలుగురిలో ఉండేదంతా అలవాటైపోయి స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాడు ఏంటనేది, నలుగురిలో అంటే బయట నలుగురితో వాడు అయితే తిరగడనమాట. జస్ట్ మాతోనే ఉంటాడు, మాతోనే ఆడుతూ ఉంటాడు. ఎవరైనా బాగా క్లోజ్డ్ పర్సన్స్తోనే వాడు ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా అదనమాట, బయట వాళ్ళతో అంతగా కలిసిపోయి ఉండలేడు. అదే చాలా భయము, ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాడా ఏంటి అని చెప్పేసి. ఇంకా అదే చెప్తున్నాను, వాడిని ముందే ఒక ప్రీ స్కూల్లో కానీ లేకపోతే ఈ జస్ట్ అంగన్వాడికి కానీ పంపించుంటే బాగుండేదని అయితే చెప్తున్నాను. ఇంకా నేను అనుకున్నాను మే జూన్లో జాయిన్ చేద్దాము ప్రీ స్కూల్లో అని చెప్పేసి, కానీ కుదరలేదనమాట. ఎందుకంటే అప్పుడు నేను ప్రీ స్కూల్కి వెళ్ళి అడిగితే అప్పుడు హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ అని అయితే చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి అప్పుడైతే కుదరలేదు. ఇంకా 4 వచ్చిన తర్వాత జాయిన్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఆగిపోయానమాట. వాడికి జూలై 7తో పాటు జూలై 7కి వాడికి 4 అయితే స్టార్ట్ అయినాయండి. ఇంకా జూలై 10th అయితే నేను వాడిని స్కూల్కి అయితే పంపించేస్తున్నాను అనమాట. మార్నింగే లేవడం వల్ల నాకైతే నిద్ర వచ్చేస్తూనే ఉంది. ఇంక ఈరోజు కర్రీ ఏం చేయాలి, అసలు టిఫిన్కి ఎంత ఫాస్ట్గా చేయాలని చెప్పేసి ఇదైతే ఆలోచించుకుంటూనే ఉన్నాను. ఎందుకంటే నేను రెడీ అవ్వాలి, వాడిని కూడా రెడీ చేసుకుని అయితే స్కూల్కి తీసుకెళ్ళాలి. ఇంకా నేను ఫస్ట్ బ్రష్ అంతా చేసేసుకున్న తర్వాత ఇంక ఫస్ట్ కిచెన్లోకి అయితే వచ్చానండి. ఇంక ఇక్కడ నైటే ఇవన్నీ కూడా రెడీ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇంక ఇవన్నీ తీసుకుంటే ముందు ఇంకా పప్పు అయితే ఫస్ట్ కడిగేసి గ్రైండర్లో అయితే వేసేయాలి. ఇంకా గ్రైండర్లో వేసేసిన తర్వాత అప్పుడు మిగతా పనులన్నీ చూద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే బయటికి తీసుకెళ్ళి పప్పు అంతా కడిగేసి అయితే తీసుకొచ్చానండి. ఇంక ఇక్కడ గ్రైండర్ అంతా కూడా అయితే సెట్ చేసేసుకున్నాను అనమాట. ఇడ్లీకి కాబట్టి చట్నీ ఏది చేసినా బాగానే ఉంటుంది, ఏదైనా సరే తినేస్తారని చెప్పేసి ఇంకా అది చూస్తున్నాను చట్నీ ఏం చేయాలని చెప్పేసి. ఇంక ఇదిగోండి శనగపిండి చట్నీ అనమాట, బొంబాయి చట్నీ అంటారు కదా, ఇంకా అదైతేనే కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇంకా ఈ బొంబాయి చట్నీ చేద్దామని చెప్పేసి దాని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఒకవేళ లంచ్ చేయడం లేట్ అయిపోయినా సరే ఆఫ్టర్నూన్ నుంచి తీసుకొచ్చేద్దాం అనేది అయితే ప్లాన్ అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే టిఫిన్ పని అంతా చూస్తున్నాను నేను. ఇక్కడ ఒక పక్క అయితే వేడి నీళ్ళు పెట్టాను అనమాట వాడికి బాటిల్లో వేయడానికి. ఇంకొక పక్క ఏమో ఈ పొటాటోస్ అయితే కట్ చేశాను. వాడికి పొటాటో కర్రీ అంటే చాలా ఇష్టము, ఫ్రై. ఇంకా పొటాటో కర్రీ అయితే తీసుకెళ్తాడు కదా అని చెప్పేసి పొటాటో అయితే కట్ చేశాను. ఒకవేళ లేట్ అయినా వాడు టిఫిన్ తినేనే వెళ్తాడు కదా అని చెప్పేసి. ఇంక ఇదిగోండి టీ అంతా చట్నీ అంతా అయిపోయిన తర్వాత అదైతే తీసేసి ఇంక ఇక్కడ టీ అయితే పెట్టేసుకున్నాను, టీ తాగేద్దాం అని చెప్పేసి. ఇంక చట్నీ అయిపోయిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టేశాక ఆనియన్స్ అలాగే పొటాటోస్ అన్నీ కూడా కట్ చేసేసుకున్నాను అనమాట. ఒక పక్కేమో టీ అవుతుంది, ఇంకొక పక్కేమో ఈ పొటాటో ఫ్రై అయితే పెట్టేశాను. టీ అయిపోయిన తర్వాత నేనైతే కప్లో వేసేసుకుని ఇంకా ఇడ్లీ అంతా కూడా వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. ఈ గ్రైండర్ అంతా కూడా తీసుకెళ్ళిపోయి అయితే ఈ షింక్లో అయితే పెట్టేశానండి. చెల్లెలైనా సరే గిన్నెలు కడుగుతారు కదా అని చెప్పేసి ఇడ్లీ పెట్టేసి చాలాసేపు అయితే అయ్యింది, కానీ ఇడ్లీ అవ్వట్లేదు ఏంటా అని చెప్పేసి అయితే చూస్తే నేనైతే స్టవ్ వెలిగించలేదు. దానికి అక్కడ నాకు ఒక 5-6 మినిట్స్ అయితే వేస్ట్ అయిపోయింది. ఇంక ఇక్కడ స్టవ్ అయితే వెలిగించేసి ఇంకా నేనైతే టీ పెట్టేసుకున్నాను కదా, ఈ టీ అయితే తాగేస్తున్నాను. నేను లేచి పనులన్నీ ఫినిష్ చేసుకోవడానికి నాకు చాలా అంటే చాలా టైం అయితే పట్టిందండి. నేను ఎప్పుడు ఇంత మార్నింగే లేచి టీ పెడతాను తప్ప ఇంకా మిగతా పనులు ఏవి చూడను అనమాట. ఫస్ట్ టీ పెట్టుకున్న తర్వాత ఒక 5-6 మినిట్స్ అలా రిలాక్స్గా టీ తాగిన తర్వాత మిగతా పనులన్నీ చూస్తాను. కానీ ఈరోజైతే అన్ని పనులు చేసిన తర్వాత అప్పుడు నేనైతే టీ తాగడం స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ ఇడ్లీ అయిపోయిన తర్వాత తీసి పక్కకు పెట్టేసి అప్పుడైతే రైస్ పెడదాం అని చెప్పేసి అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. ఒక పక్కేమో బంగాళదుంప ఫ్రై అయితే అవుతుంది, ఇంకొక పక్కేమో ఇడ్లీ అయితే అవుతూ ఉంది కదా. ఇంక ఈలోపు నీళ్ళైతే కాచాను కదండి, ఈ నీళ్ళైతే చల్లారిపోయాను అనమాట. వీటిని ఇలాగే వదిలేస్తే ఏమైనా చీమలు కానీ ఏమైనా వెళ్ళిపోతాయని చెప్పేసి ఇంకా బాటిల్లో అయితే వేసేస్తున్నాను ఫస్టే. ఇవి కొంచెమైనా వేడిగా ఉంటే వాడు మంచిగా తాగుతాడు కదా అని చెప్పేసి వాడికైతే 2 బాటిల్స్ అయితే పెట్టానండి. మా మైగాడైతే 1.5 లీటర్ పైనే వాటర్ తాగుతాడు అనమాట. వాటర్ మంచిగా తాగుతాడు, ఇంకా అందుకని చెప్పేసి 2 బాటిల్స్ అయితే వాటర్ నింపాను అనమాట. ఇంక ఇదిగోండి మా అమ్మాయి ఇక్కడ ఏ బాటిల్ అయితే తీసుకెళ్తాడో ఆ బాటిల్ అయితే వాటర్ వేసేసాను. ఇంక ఇది ఇలా వస్తుంది అనమాట. సిప్పర్ బాటిలే తీసుకున్నాను, నార్మల్ బాటిల్ తీసుకోలేదు, మళ్ళీ ఏమైనా మీద పోసుకోవడం అలాంటివి ఏమైనా జరుగుతుందేమో అని చెప్పేసి. ఇంక ఇవిగోండి నైట్ అయితే కడిగాను కదా ఈ బాక్సులన్నీ కూడా. ఇంక ఇవన్నీ కూడా ఒకసారి అయితే తీసేసి మామూలు డ్రై క్లాత్ అయితే తుడిచేసి పక్కకైతే ఉంచాను అనమాట. ఇంక ఈలోపు ఇడ్లీ కూడా అయితే రెడీ అయిపోయిందండి. నేను ఈ బాక్సులు అవన్నీ తుడిచి అలాగే ఈ వాటర్ అంతా నింపేసరికి ఇదంతా కూడా అయిపోయిందనమాట. ఇంక ఇక్కడైతే పొటాటో ఫ్రై కూడా అయితే రెడీ అయిపోయిందండి. ఇడ్లీ తీసేయగానే రైస్ అయితే పెట్టేశాను. ఇంక జస్ట్ ఇప్పుడైతే పెట్టాను అనమాట. కరెక్ట్గా 7:30 7 అయితే అవుతుందండి. అప్పటి వరకు కూడా మా మైగడ పడుకునే ఉన్నాడు అనమాట. ఇంకా అప్పుడైతే వాడినైతే లేపాను నేను. ఇంకా వాడినైతే లేపి చక్కగా స్నానం అదంతా చేపించేసి వేరే డ్రెస్ అయితే వేసాను అనమాట. ఈ లోపు రైస్ కూడా ఉడికిపోయిందండి. ఇంక ఇక్కడ మా మైగడికి అయితే ఫస్ట్ టిఫిన్ అయితే తినిపించేస్తున్నాను. మామూలు నార్మల్ డ్రెస్ వేసేసుకుంటే ఆ డ్రెస్ మీద అయితే మొత్తం పడేసుకుంటాడు కదా, ఇంకా కొత్త డ్రెస్సు ఎందుకు పాడు చేయడం అని చెప్పేసి నార్మల్ డ్రెస్ అయితే వేశాను. ఇంకెక్కడ వాడికైతే ఇడ్లీ తినిపించేస్తున్నానండి. ఇంకా మా మాయగాడైతే ఫుల్ ఎలా అంటే ఫుల్ ప్యాంపరింగ్ అనమాట మా ఇంట్లో అందరూ కూడా. మా మాయగాడు ఫస్ట్ డే స్కూల్కి వెళ్తున్నాడు అని చెప్పేసి ఇంకా వాళ్ళ పిన్ని వాళ్ళు అయితే కూర్చుని ఇంక ఇడ్లీ అయితే తిన్నాడు. ఇంకా వాడికి తినిపించేసిన తర్వాత నాకు కూడా ఫుల్ ఆకలి అయితే వేసేసింది అనమాట. నేను ఎప్పుడో 5కి అయితే లేచాను కదా, ఇంక అందుకని చెప్పేసి నాకు కూడా ఆకలిగా అనిపించేసి ఇంకా నేను కూడా టిఫిన్ అయితే తినేస్తున్నాను. ఇంకా వాడికి తినిపించాను వెంటనే నేను కూడా అయితే తినేసాను అనమాట. వంట పని అంతా అయిపోయింది. ఇంకా రైసు అలాగే కర్రీ చల్లారిన తర్వాత ఇంకా బాక్స్లో పెట్టడమే కదా అని చెప్పేసి ఇంకా సరేలే 7కి అంతా లేపేశాను, 8:30కి కదా స్కూల్కి అంతా స్టార్ట్ అయ్యేదని చెప్పేసి కొంతసేపు అయితే రిలాక్సింగ్ అయితే వదిలేశాను. ఇంక ఇదిగోండి నేను కూడా అయితే టిఫిన్ తింటూ వాడికైతే మళ్ళీ అడిగాను అనమాట. ఇంకా వాడు తింటానని చెప్పేసి అంటే వాడికైతే తినిపించాను. ఇంకా టిఫిన్ అంతా తినేసిన తర్వాత వాడైతే కొంతసేపు ఆడుకున్నాడు అనమాట. ఇంకా వాడిని కొంతసేపు అలా ఆడుకొచ్చిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చానండి. వాడికి కూడా స్నానం ఆల్రెడీ చేయించాను కదా. నేనైతే తీసుకున్నానో ఆ ఫ్రాక్ అయితే వేసాను అనమాట. ఫస్ట్ డే స్కూల్ కోసం అని చెప్పేసి ఈ ఫ్రాక్ అయితే తీసుకున్నాను. నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఈ ఫ్రాక్ని ఏదైనా డిజైనింగ్ ఏదో చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను, కానీ నాకు అప్పటికైతే టైం సరిపోలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఆ ఫ్రాక్ని అలానే ఉంచాను అనమాట. నేను ఒక 4-5 షాపులు తిరిగితే మంచి ఫ్రాకే దొరికింది. ఇది కూడా తక్కువ కాస్ట్లో అయితే దొరికిందండి నాకు. అప్పటికప్పుడైతే వెళ్ళి తీసుకున్నాను, మంచిదే దొరికిందనమాట. ఇంక ఇక్కడ నేనైతే ఫస్ట్ రెడీ అయిపోయాను. ఇంకా మా అమ్మాయి గారికి అయితే జస్ట్ ఒక పిల్లకైతే వేసి పంపించడం కదా అని చెప్పేసి ఒక పిల్లకైతే వేసేసాను అనమాట. చూడండి నన్ను ఎలా చూస్తున్నాడో. అప్పటి వరకు వాడికి తెలీదు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటని చెప్పేసి. స్కూల్ అని చెప్పాను, ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాడు. అది స్కూల్ అంటే ఏంటో తెలియదు కదా పాపం, ఇంకా అందుకని చెప్పేసి ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాడు అనమాట. ఇంకా వాడిని కూడా రెడీ చేసేసిన తర్వాత ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నానండి. రైస్ అలాగే పొటాటో కర్రీ సెపరేట్ సెపరేట్గా అయితే పెట్టాను అనమాట. పొరపాటున అది ఏమైనా పాడైందనుకోండి, కొంచెం చెమ్మ వచ్చేసినా సరే పిల్లలు తినలేరు కదా. అలాగే స్కూల్లో ఆయంలో వాళ్ళు ఉంటారు కాబట్టి ఎలా అయినా సరే వాళ్ళు తినిపిస్తారు కదా అని చెప్పేసి ఇంకా సెపరేట్ సెపరేట్గా అయితే పెట్టాను అనమాట. ఇదిగోండి రైస్ ఒక దాంట్లోని, అలాగే కర్రీ ఒక దాంట్లో అయితే సెపరేట్ సెపరేట్గా అయితే వేసి పెట్టాను. కలిపేసి పెట్టుంటే కనుక ఖచ్చితంగా పాడైపోతుంది, ఎందుకంటే మనకి వర్షాకాలం అయినా సరే ఎండలు అయితే ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇలా అయితే పెట్టాను. అన్నీ వేసాను కానీ సాల్ట్ అయితే వేయలేదండి. జస్ట్ లంచ్ బాక్స్ అంతా పెట్టే ముందు నేనైతే సాల్ట్ చెక్ చేశాను అనమాట. అస్సలు అంటే అస్సలు సాల్టే వేయలేదు, కంగారులో మర్చిపోయినట్టున్నాను. ఇంకా అందుకని చెప్పేసి సాల్ట్ అంతా వేసేసి ఒకసారి అయితే టేస్ట్ చూసిన తర్వాత ఇంక ఇక్కడ లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. కర్రీ అంతా వేసేసి ఇంకా స్నాక్స్ అయితే అడిగాను అనమాట. ఏం కావాలా ఏంటమ్మా అని చెప్పేసి అడిగేసరికి వాడికి ఒక మిక్చర్ అంటే చాలా చాలా ఇష్టము. ఇంకా ఆ మిక్చరే డాడీ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా అదే బాక్స్లో అయితే వేసి పెట్టేశాను. ఇంకా స్నాక్స్ బాక్స్ కోసం అని చెప్పేసి స్టీల్ బాక్స్ స్పెషల్గా అయితే తీసుకున్నాను. వాడికి కొంచెం ఈజీగా ఉంటుంది, మేడమ్స్కి వాళ్ళకి కూడా కొంచెం ఈజీగా తీసేయడానికి ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంక ఇవిగోండి మా వాడే లంచ్ బాక్స్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసేసి ఇంకా చెప్పులు ఇవన్నీ కూడా వేసేసి అయితే రెడీ చేశాను స్కూల్కి పంపించడానికి. ఇంకా మేము స్కూల్కి తీసుకెళ్తున్నాం అని చెప్పేసి మా చుట్టూ నలుగురు అయితే వచ్చారండి. నేను, మా మయ్యగడు, మా శైలు, ఇంకా నాకున్న ముగ్గురు చెల్లెళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా ఫస్ట్ డే స్కూల్ అని చెప్పేసి వాళ్ళ పిన్ని వాళ్ళు ఒక 4-5 ఫొటోస్ అయితే తీశారు. ఫొటోస్ అన్నీ కూడా మంచిగా అయితే వచ్చాయన్నమాట. ఇంక ఇదిగోండి మా మహిగడైతే మంచిగా స్కూల్ బ్యాగ్ అంతా చేసుకుని అయితే రెడీ అయిపోయాడు. ఇంతకీ మీ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేశారా లేదా, ఏ ఏజ్లో స్కూల్లో జాయిన్ చేశారు అనేది అయితే నాకు ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి. ఇంక ఇదిగోండి స్కూల్ బ్యాగ్ అంతా తగిలించుకుని చక్కగా అయితే రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాడు అనమాట. ఇంకా ఫస్ట్ డే కదా అని చెప్పేసి ఆటోలో అయితే వెళ్ళాము. ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత చైర్లో అయితే కూర్చోబెట్టేశాను. చాలా మంచిగా అయితే కూర్చున్నాడు. ఒక 10 to కాదు 2-3 మినిట్స్ ఏమో కూర్చున్నాడు. ఇంకా మిగతా టైం అయితే ఏడుపు స్టార్ట్ చేశాడనమాట. ఇంకా అక్కడ చాలామంది పిల్లలు అయితే ఏడుస్తూ ఉన్నారండి. నేనైతే అక్కడ నుంచి వెళ్ళిపోకుండా ఒక బ్యాంక్ అయితే ఉందనమాట. ఆ బ్యాంక్ బయట అలానే కూర్చుని అయితే ఉన్నాను. నేనైతే స్కూల్కి మా మామయ్య గారిని తీసుకొచ్చింది 8:40 అలా తీసుకొచ్చాననమాట. నేనైతే 11 వరకు కూడా అక్కడే ఉన్నానండి. వాడిని ఎప్పుడు తీసుకెళ్ళిపోదామా అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాననమాట. వాడు నన్ను అయితే చూస్తాడు, ఇంక ఏడవడం అయితే స్టార్ట్ చేశాడనమాట. ఇంకా ఆ రోజు అయితే గురు పౌర్ణమి అండి. ఇంకా పేరెంట్స్ వాళ్ళందరూ వస్తే వాళ్ళకైతే ఇలాగా చక్కగా కాళ్ళు అవన్నీ అయితే కడిగించారు చాలామంది పిల్లలతోటి. ఇంకా మదర్స్ అందరూ కూడా కొంచెం మంచిగా అయితే ఫీల్ అయ్యారు. కొంతమంది అయితే కొంచెం అంటే మంచిగా ఫీల్ అవ్వలేదన్నమాట వాళ్ళ పిల్లలతో కాళ్ళు కడిగించుకునేది అంతా కూడాని. ఇంక ఇక్కడ కొంతమంది పిల్లలు అయితే వచ్చి వాళ్ళ మదర్స్కి అయితే ఇలాగా కాళ్ళు కదంతా కడిగి కొన్ని ఫ్రూట్స్ అవన్నీ కూడా అలా అయితే ఇచ్చారనమాట. నాకు చాలా మంచిగా అనిపించింది. మా మైకాన్ని ఫస్ట్ డే స్కూల్కి తీసుకెళ్ళినప్పుడే నాకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే దొరికిందని చెప్పేసి కొంతమంది మదర్స్ అయితే హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంక ఇక్కడ చాలామంది మదర్స్ ఒక 5-6 మదర్స్ ఏమో వచ్చారు. అటెండ్ అయిన వాళ్ళందరికీ కూడా ఇలా అయితే చేయించారనమాట. ఇంకక్కడ ఆ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత మా మైగాని అయితే తీసుకుని అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయానండి. ఇంకా మా మైగడికి పొద్దున్న పిల్లకైతే వేసి పంపించాను కదా, ఆ పిల్లకంతా అయితే ఊడిపేసుకున్నాడు. ఇంకా అందుకని చెప్పేసి నెక్స్ట్ డే అయితే ఎక్స్ట్రా స్క్వేర్ హెయిర్ బ్యాండ్ అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ మా మాయగాడికి నాకు స్కూల్ బ్యాగ్ అడ్డుగా ఉందని చెప్పేసి స్కూల్ బ్యాగ్ అయితే అటు పెట్టేసి ఇంకా నా దగ్గరికి అయితే వచ్చాడనమాట. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత వాడు ఫుల్ హ్యాపీ అనమాట. 12:30 అయితే అయింది. ఇంకా వాడు రాగానే వాడికైతే ఫుడ్ తినిపించాను. ఇంకా ఆకలేసేస్తూ ఉంటుందేమో అని చెప్పేసి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నాకైతే నేను అక్కడే కూర్చుని అయితే ఏడ్చేసానండి వాడు ఏడుస్తూ ఉంటేనే. ప్రతి అమ్మలు ఇలాగే ఫీల్ అవుతూ ఉంటారేమో కదా. మరి మీ పిల్లల్ని ఫస్ట్ డే స్కూల్కి పంపించినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు అనేది అయితే నాకు కమెంట్ చేయండి. ఇంకా నేను ఇంటికి వచ్చేసరికి మా చెల్లెలు ఆల్రెడీ వంట అయితే చేసి ఉంచారు. ఇంకా మా అమ్మయ్యగారికి చేసిన పొటాటో ఫ్రై అయితే కొంచెం ఉందనమాట. ఇంకా నేను నాకు కొంచెం పొటాటో ఫ్రై అలాగే గుత్తి వంకాయ కర్రీ అయితే వేసేసుకుని అయితే అన్నం తినేద్దామని అయితే కూర్చున్నాను. ఇంక ఇక్కడ మా మహిగడ వాళ్ళ పిన్నిలు అయితే కొంతసేపు అంతా ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా భోజనం అంతా చేసేసిన తర్వాత మార్నింగే లేచాం కదండి. ఇంకా అందరం కూడా పడుకున్నాం అనమాట. చెల్లెళ్ళు, నేను, మా అమ్మాయి కూడా అందరం కూడా పడుకుని ఇంక ఈవినింగ్ అయితే లేచామండి. ఎప్పుడు పడుకున్నాము, ఎలా పడుకున్నాము అనేది కూడా తెలియదు అనమాట. ఫుల్ తినేసి ఇంక పడుకున్నాము. ఇంక ఈవినింగ్ అయితే లేచి ఇంక ఇక్కడ ఎత్తుకోండి టీ అయితే పెట్టేసింది చెల్లి. టీ అయితే తాగేస్తున్నాను అనమాట టీవీ చూసుకుంటూని. ఇంకా ఎండ అంతా తగ్గిన తర్వాత బయటకి వెళ్ళి చూస్తే చెల్లెళ్ళిద్దరూ కొట్టుకుంటున్నారనమాట. జామ చెట్టుకి అయితే ఒక కాయ అయితే కాచిందని చెప్పేసి ఆ కాయ గురించి అయితే కొట్టుకుంటూ ఉన్నారు. ఇది నాది నీది అని చెప్పేసి చాలాసేపు అయితే వాళ్ళు ఫైట్ చేసుకున్నారనమాట. ఇంకా ఇది ముగ్గింది ముగ్గలేదు అని చెప్పేసి కొంచెం సేపు అయితే కొట్టుకున్న తర్వాత ఇంకా మా చెల్లి అయితే దీన్ని అయితే కోసుకొచ్చిందనమాట. ఇంకా అందరికీ సమానంగా అయితే ముక్కలు అయితే కోసుకొచ్చిందండి. ఇంకా అందరం తినాలి అని చెప్పేసి అయితేని ఇంకా బయట అయితే చాలాసేపు అయితే కూర్చున్నాము. ఇంకా మా అమ్మాయి గారు అయితే మార్నింగ్ నుంచి నన్ను అయితే మిస్ అయ్యాడు కదా, ఇంకా నన్ను వదిలేసి అయితే ఎక్కడికి వెళ్ళట్లేదు అనమాట.
ఇంకా స్కూల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి నాతోనే ఉన్నాడండి. నేను కూడా వాడిని అంతే మిస్ అయ్యాను అనమాట. ఇంకా అడుగుతూ ఉన్నాను, నెక్స్ట్ డే స్కూల్కి వెళ్తావా అమ్మ అని చెప్పేసి అడిగేసరికి వాడు వెళ్ళను అని చెప్పేసి ఖచ్చితంగా అయితే చెప్పేశాడు అనమాట. ఇంకా లేదమ్మా వెళ్ళాలి, డైలీ స్కూల్కి వెళ్తే నువ్వు గుడ్ గర్ల్ అది ఇది అని చెప్పేసి అంటే కొంచెం సేపు ఓకే అన్నాడు, కొంచెం సేపు నో అని అయితే చెప్పాడనమాట. ఇంకా చాలాసేపు అలా మాట్లాడుకున్న తర్వాత మొక్కలకి నీళ్ళు వేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంక ఈలోపు చెల్లైతే గిన్నెలన్నీ కూడా తీసుకొచ్చేసి తనైతే బయట పెట్టేసింది. తను అన్ని గిన్నెలు కడిగేస్తానని చెప్పేసి ఇంక ఇల్లు అదంతా కూడా తనైతే తుడిచేసింది అనమాట. ఇంకొన్ని మార్నింగ్ నుంచి వంట చేసిన దగ్గర నుంచి ఇన్ని గిన్నెలు అయితే వచ్చాయన్నమాట. ఆఫ్టర్నూను లంచ్ చేసిన తర్వాత, మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత ఇన్ని గిన్నెలు అయితే వచ్చాయి. ఇంకా తనే అన్ని గిన్నెలు అయితే కడిగేసింది. ఇంకా నేను లోపలైతే వంట పని అయితే స్టార్ట్ చేశానండి. మార్నింగ్ ఆల్రెడీ చేసిన గుత్తి వంకాయ కర్రీ అయితే కొంచెం ఉంది, రైస్ కూడా కొంచెం అయితే మిగిలిందనమాట. ఇంకా అందుకని చెప్పి
ఇంక ఇక్కడ రైస్ అయితే పెట్టేస్తున్నానండి. మార్నింగ్ కర్రీస్ అయితే ఉన్నాయి కదా, రైస్ అయితే కొంచెమే చేశాను. ఇంకా పక్కనే బీరకాయ కర్రీ అయితే చేశాను అనమాట. బీరకాయలు ఏమో రెండే మిగిలినాయి. ఆల్రెడీ మార్నింగ్ కర్రీ ఉంది కదా, ఇంక ఇదే సరిపోతుందిలే అని చెప్పేసి ఇంక ఇదిగోండి బీరకాయ కర్రీ చేసి మా చెల్లి తినేసిన తర్వాత ఇంత కర్రీ అయితే మిగిలిందనమాట. ఇంక ఈ వంకాయ కర్రీ కూడా కొంచెం అంతా వేడి చేసేసుకుని ఇంకా నేనైతే నా భోజనం ప్లేట్లు అయితే పెట్టి తెచ్చేసుకున్నాను. ఇంకా మా ఇంటి దగ్గరికి అయితే కొన్ని మినుగురు పురుగులు లైట్కి వచ్చే పురుగులు అయితే వచ్చేస్తున్నాయి అని చెప్పేసి ఇంక లైట్ ఆఫ్ చేసుకున్న అలాగా ఫోన్ లైట్ అంతా ఆన్ చేసుకుని అయితే తినేసామండి. ఇంకా డాడీ కూడా వచ్చి భోజనం అంతా చేసేసిన తర్వాత ఇంకా కొన్ని గిన్నెలు అయితే వచ్చాయన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా ఇంట్లో ఉంటే నెక్స్ట్ డేకి గ్యారంటీగా స్మెల్ అయితే వచ్చేస్తాయని చెప్పేసి ఇంకా ఉన్న గిన్నెలన్నీ కూడా తీసుకెళ్ళిపోయి అయితే బయట అయితే పెట్టేద్దామని చెప్పేసి బుట్ట అయితే తీసుకొచ్చి ఆ బుట్టలు అయితే వేసానండి. ఇంక ఇక్కడ డాడీ వచ్చినోడైతే టమాటా పచ్చడి అయితే తీసుకొచ్చారనమాట. నాకైతే టమాటా పచ్చడి కానీ గోంగూర పచ్చడి కానీ ఇలా పుల్లగా ఉండే పచ్చళ్ళు అంటే చాలా ఇష్టము. డాడీ అయితే మేము భోజనం తీసుకున్న తర్వాత అయితే తీసుకొచ్చారు. ఇంకా దాన్ని చూసుకుంటేనే నెక్స్ట్ డే తిందాలి అని చెప్పేసి అయితే సైడ్కి పెట్టేశాను. ఇంకా మా అమ్మాయి గారికి కావాల్సినవన్నీ కూడా రెడీ అయితే చేసి పెట్టేసుకున్నాను నెక్స్ట్ డే కోసం అని చెప్పేసి. ఇదిగోండి ఇంక ఇక్కడ గిన్నెలన్నీ కూడా ఇందులో అయితే వేసి పెట్టాను కదా, ఇవన్నీ తీసుకెళ్ళిపోయి అయితే బయట అయితే పెట్టేశాను. మా అమ్మాయి గారిని స్కూల్కి అయితే పంపించినప్పుడు ఇంక ఇక్కడ వాడికి బ్యాగ్ అయితే కన్ఫ్యూజ్ అయిపోయారంట మేడము. వేరే వాళ్ళ వాటర్ బాటిల్ అయితే మా అమ్మాయి గారికి ఇచ్చారంట ముందు రోజు. ఇంకా అదే మార్నింగ్ ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పడుకునేటప్పుడు ఇంట్లో ఒక పెయింట్ అయితే ఉంటే ఇంకా పెయింట్ తోటి మా మహిగడి పేరు అయితే రాసేస్తున్నాను. మేము నిక్ నేమ్ అయితే మహి అని పెట్టామండి. మా మహిగడ అసలు నేము సాత్విక అనమాట. ఇంకా సాత్విక అని చెప్పేసి అయితే ఇంకా ఆ పెయింట్ బ్రష్తోనే నేమ్ అయితే రాసేస్తున్నాను. మాకంత క్లియర్గా ఏమీ లేకపోయినా సరే మేడంకి ఒక్కరికి కనిపిస్తే చాలు, మేడంకి అర్థమైతే చాలు అన్నట్టుగా ఇంకా రాస్తామన్నమాట. నార్మల్గా అయితే ఏదైనా వైట్నరో దేనితోనైనా రాసుంటే కనుక మాకు బాగానే అనిపించేది. మరి ఎంత పెద్దగా రాసాం ఎందుకులే అని అనిపించినా సరేలే ఆయమ్మకు కూడా కనిపించాలి కదా అని చెప్పేసి అయితే ఇంక ఇలా తెలుగులో ఇంత పెద్దగా అయితే రాసాము. ఇంకా నేమ్ అంతా రాసేసిన తర్వాత దాన్ని అయితే డ్రై చేసేసి అయితే ఒక పక్కకైతే పెట్టేశానండి. అది డ్రై అయిన తర్వాత దాన్ని అయితే ఆ బ్యాగ్ ప్లేస్లో బ్యాగ్ని అయితే పెట్టేసి ఇంకా మా మహిగాని అయితే పడుకోబెట్టేసి ఇంకా నేను కూడా డ్రెస్ అంతా చేంజ్ చేసేసుకుని వచ్చి అయితే పడుకున్నాం అందరం కూడాని.
ఇంకా ఈ రోజు వ్లాగ్ మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. మీ పిల్లల్ని ఏ ఏజ్లో మీరు స్కూల్కి పంపించారనేది అయితే తప్పకుండా అయితే కమెంట్ చేయండి. Thank for watching. Please subscribe. Bye. Good night.